దేవుని వాక్యంలో నుంచి అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. దయచేసి అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరచి మొదటి యోహాను మొదటి యోహాను నాలుగో అధ్యాయము ఆరో వచనం చూడండి దయచేసి. First John chapter four verse six.
మనము దేవుని సంబంధులము,
మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును.
దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు
దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు.
మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో,
ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
అలలు ఈ మాటను ధ్యానిస్తుంటే నిజంగా మనం దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువల్ల మనం సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరిచే ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. హల్లెలూయా. రకరకాల ఆత్మలు ఉన్నాయి. చాలాసార్లు పరిశుద్ధ ఆత్మలు ఎన్ని అంటే పరిశుద్ధ ఆత్మ, లేకపోతే నిజంగా అపవిత్ర ఆత్మ, ఇవన్నీ ఉన్నాయి. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, భ్రమపరిచే ఆత్మ ఒకటి ఉందని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే అంటున్నాడు, ఇందువల్ల మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. భ్రమపరచు ఆత్మ. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఈ ఆత్మ చూస్తే నిజంగా ఈ ఆత్మ ఏ విధంగా ఎలాంటిదంటే భ్రమపరిచే ఆత్మ. హల్లెలూయా. సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో మనకు మనము తెలుసుకొనుచున్నాము. ఏదో మనం తెలుసుకోవాలి, ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది సత్యమో, ఏది భ్రమపరిచేదో మనం తెలుసుకోవాలి ప్రియదేని బిడ్డ. చాలాసార్లు భ్రమపరిచే ఆత్మ చేత నింపబడి ఉంటారు. హల్లెలూయా. అంటే వారికి సత్యము తెలియదు. హల్లెలూయా. ఏది నిజమో తెలియదు, ఏది కరెక్ట్ వర్డో తెలియదు, ఏది దేవుని వాక్యమో, ఏది దయ్యం వాక్యమో, లేకపోతే సాతాను ప్రేరేపించే మాటలో కొంతమందికి తెలియదు. భ్రమపరిచే ఆత్మలు చాలా ఉన్నాయి ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు ఈ ఆత్మ చేత మనం పట్టి పీడిస్తూ ఉంటాం. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, నిజంగా దేవుని సంబంధి అయిన వారు ఏం చేస్తే తెలుసా?
ఆ భ్రమపరిచే ఆత్మ ఏంటో, సత్య సంబంధమైన ఆత్మ ఏంటో బాగా తెలుసుకుంటారు ప్రియదేని బిడ్డ. దేవుని సంబంధి కాని వాడు వానికి ఏం తెలీదు. భ్రమపరిచే ఆత్మ మాట్లాడుతున్నప్పుడు, లేకుంటే అపవా అపవిత్ర ఆత్మ మాట్లాడుతున్నప్పుడు వాడు అనుకుంటాడు, ఓ ఇది పరిశుద్ధ ఆత్మనేమో, ఇది దేవుని ఆత్మ ఏమో అని వాడు ఏం చేస్తాడు, భ్రమపరుస్తుంటుంది నిజంగా అపవాది. అది ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ భ్రమపరిచే ఆత్మ ఏంటో, సత్య స్వరూపమైన ఆత్మ ఏంటో తెలుసుకోవాలంటే, నువ్వు గ్రహించాలంటే నువ్వు దేవుని సంబంధిగా ఉండాలి, దేవుని బిడ్డగా ఉండాలి, అలాగే దేవుని వాక్యం చేత నింపబడిన వ్యక్తిగా ఉండాలి, దేవుని సన్నిధి చేత నింపబడిన వ్యక్తిగా ఉండాలి. ఈరోజు చాలామంది సేవకులు భ్రమ భయంకరమైన మాటలు మాట్లాడుతూ, భయంకరమైన అంటే బోధలు, అబద్ధ బోధలు, లేకపోతే కల్పనా కథ మాటలు మాట్లాడుతుంటారు ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు ఆ మాటలకు పడిపోయి మనం ఏం చేస్తుంటే ఆ మాటల ప్రకారం జీవిస్తుంటాం. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు దేవుని సంబంధివైతే నీకు అన్నీ కూడా తెలుసు. ఎవరు భ్రమపరుస్తున్నారో, ఏది సత్యమో ఏది అసత్యమో నువ్వు బాగా తెలుసుకుంటావు ప్రియదేని బిడ్డ. అందుకే ఇక్కడ నిజంగా ఎంత అద్భుతమైన మాట, మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. దేవుని ఎవరైతే దేవుని సంబంధులుగా ఉంటారంటే, దేవుని బిడ్డలుగా ఉంటారో వారు దేవుని మాట వింటారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుని బిడ్డలుగా ఎవరైతే ఉంటారో, ఆయన ఆజ్ఞల ప్రకారం, ఆయన కట్టడల ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు దేవుని మాట వింటారు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటను వెంటనే ఏం చేస్తారు వాళ్ళు, తీసుకొని ఆ మాట ప్రకారం జీవిస్తారు. హల్లెలూయా. చాలాసార్లు మనము ఈ ఆత్మ చేత, భ్రమపరిచే ఆత్మ చేత నింపబడి మనం ఏం చేస్తుంటాం తెలుసా, భయంకరమైన లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తుంటాం ప్రియదేని బిడ్డ. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఏ ఆత్మ అయితే, ఏ ఆత్మ నీకు తెలుసుకోవాలి అంటే నువ్వేం తెలుసా, దేవుని సంబంధిగా ఉండాలి ప్రియదేని బిడ్డ. ఏ ఆత్మ మంచిదో ఏ ఆత్మ చెడ్డదో అని తెలుసుకోవాలంటే నువ్వు దేవుని బిడ్డగా ఉండాలి. దేవుని మాటల ప్రకారం పూర్తిగా నీ హృదయం అంతా వాక్యంతో నింపబడి ఉండాలి. హల్లెలూయా. అందుకే యోసేపు వాక్యాన్ని తన హృదయంలో భద్రపరుచుకున్నాడు కాబట్టి ఏది మంచో ఏది చెడో బాగా తెలుసు. ఓ తప్పు, ఇది తప్పు, ఇది మంచిది కాదు, ఇది భయంకరమైన పని అని తెలుసుకొని యోసేపు ఏం చేసి తెలుసా, ఆ ప్రాంతం నుంచి బయటికి పారిపోయాడు. యోసేపుకు తెలుసు ఏది మంచో ఏది ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసు. కొన్నిసార్లు మనం కూడా జీవిస్తూ లోకంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తుంటాం. ఇది మంచిది కాదు అన్న అన్న దానికి వచ్చినప్పుడు, ఆ పరిస్థితి దగ్గరికి వచ్చి వెళ్ళినప్పుడు వెంటనే పరిశుద్ధాత్ముడు మనకు బోధిస్తుంది, ఇది తప్పు, ఇది మంచిది కాదు, ఈ ప్రాంతానికి రాకూడదు, వీరితో మాట్లాడకూడదు, ఇది అపాయకరమైన పరిస్థితి, ఇది భయంకరమైన పరిస్థితి అని పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడతాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడు మాట్లాడుతారు తెలుసా? ఎప్పుడైతే నువ్వు దేవుని సంబంధిగా ఉంటావో, దేవుని మాటల చేత నింపబడి, దేవుని వాక్యం చేత నింపబడి ఉంటావో, పరిశుద్ధాత్ముడే నీకు నేర్పిస్తాడు ఏది మంచో ఏది చెడో ప్రియదేని బిడ్డ.
ఈరోజు ఆ ఆత్మ లేక భ్రమపరిచే ఆత్మ చేత చాలామంది నింపబడి, ఓ ఇది కరెక్ట్ ఏమో, ఈ మాటలు కరెక్ట్ ఏమో, వీరు చెప్తున్న మాటలు నిజమేమో అని నమ్మబడి నమ్మి ఏం చేస్తున్నారు, వారి జీవితాలు పాపంలోకి వెళ్ళిపోతున్నారు. ప్రియదేని బిడ్డ, హిత బోధలు, భయంకరమైన బోధలు, కల్పనా కథ బోధలు, రకరకాల వారు మాటలు విని అపవాది సంబంధులుగా మారిపోతున్నారు. ప్రియదేని బిడ్డ, నిజంగా దేవుని సంబంధి మాట వినడు. దేవుని సంబంధి దేవుని మాట మాత్రమే వింటాడు కానీ భ్రమపరిచే ఆత్మ లేకపోతే దయ్యం మాటలు ఇవన్నీ కూడా వినడు. అప్పుడు తెలిసిపోతుంది వాళ్ళకి. హల్లెలూయా. ఏది మంచో ఏది చెడో బాగా. అందుకే యోసేపు ఆ పాపము దగ్గరికి వచ్చినప్పుడు యోసేపు ఏం చేశాడు తెలుసా? అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడే ఉన్నాడా? నేను ఒంటరిగా ఉన్నాను, ఎవరు చూడట్లేదు కాబట్టి కాబట్టి నేను ప్రొసీడ్ అవుతాను అనుకోలేదు యోసేపు. ఇది తప్పు, ఈ పాపం. ఎందుకంటే యోసేపు హృదయంలో వాక్యము చేత నింపబడ్డాడు. ప్రియదేని బిడ్డ, హృదయం అంతా వాక్యంతో నింపబడి ఉన్నాడు కాబట్టి యోసేపుకు తెలుసు నేను చేసే తప్పు, ఇది పాపము, ఇది ఉండ ఇక్కడ ఉండకూడదు, ఈ ప్రాంతంలో ఉండకూడదు అని అక్కడి నుంచి పారిపోయాడు. షర్ట్ నాడి వదిలేసి పారిపోయాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు రోజు నీతో సూటిగా మాట్లాడుతూ, ఎవరి సంబంధి? దేవుని సంబంధివా లేకపోతే అపవాది సంబంధివా? దేవుని సంబంధివైతే దేవుని మాట వినేటట్లుగా జీవిస్తావు. దేవుని సంబంధివైతే దేవుని మాటల ప్రకారం జీవించే వ్యక్తిగా ఉంటావు. దేవుని సంబంధివైతే దేవునికి ఇష్టమైన పనులే నువ్వు చేస్తావు. దేవుని సంబంధివైతే దేవునికి ఏ దారి ఉండి ఏ దారి చూపిస్తాడో ఆ దారి ప్రకారం నువ్వు వెళ్తావు ప్రియదేని బిడ్డ. నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు వెళ్ళవు ప్రియదేని బిడ్డ. ప్రభు మనకు పరిశుద్ధాత్ముడు చెప్తుంటాడు, ఈ దారి మంచిది కాదు. కొన్నిసార్లు మీరు ఆలోచించారా, మనం ఈ లోకంలో ప్ర జీవిత ప్రయాణంలో కొన్ని మార్గాలు కనబడుతుంటాయి. ఆ మార్గాలు గుండా వెళ్తున్నప్పుడు ఇది పరిశుద్ధాత్ముడు మాట్లాడుతుంటే ఇది మంచిది కాదు, ఇటు వెళ్ళొద్దు, ఇక్కడ అపాయం సంభవిస్తుంది, ఇక్కడ నష్టం కలుగుతుంది, ఇక్కడ భయంకరమైన పాపం ఉంటుంది, కాబట్టి ఈ ప్రాంతం గుండా వెళ్ళొద్దు, మరొక ప్రాంతం అని పరిశుద్ధాత్ముడు మనకు ఏం చేస్తాడు తెలుసా? బోధిస్తాడు. హల్లెలూయా. అపవాది మళ్ళీ భ్రమపరుస్తాడు ప్రియదేవుడు. అపవాది ఏం చేస్తాడు? సాతాను భ్రమపరుస్తాడు. కానీ దేవుడు చక్కటి మార్గాన్ని చూపిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. కాబట్టి ఈరోజు భ్రమపరిచే ఆత్మ మనకు కాదు, సత్య స్వరూపమైన ఆత్మ మనకు కావాలి. అందుకే అంటున్నాడు, ఇందు అందువలన ఇందువల్ల మనము సత్య రూపం సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. హల్లెలూయా హల్లెలూయా. నిజంగా దేవుని ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, ఆది కాండం రెండో అధ్యాయం ఏడో ఏడో వచనం చూడండి. ఆది కాండము రెండో అధ్యాయం ఏడో వచనం.
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
దేవుడైన యెహోవా ఆ నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. మొదటిగా భ్రమపరిచే ఆత్మ, రెండోదిగా ఏంటంట?
జీవ ఆత్మ, జీవ ప్లస్ జీవము ప్లస్ ఆత్మ. హల్లెలూయా అంటున్నాడు ఈడ. దేవుని యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రంలో జీవ వాయువు నూరగా నరుడు జీవాత్మ ఆయెను. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, రెండో ఆత్మ ఏంటో తెలుసా? జీవాత్మ. హల్లెలూయా. మొట్టమొదటిగా మీకు తెలుసు ఆదాము, మొట్టమొదటి మానవుడు ఆదాము కదా. ఆ నిర్మించడానికి సృష్టినంతా కలగజేశాడు, కానీ నరుణ్ణి చేయడానికి ప్రభు ఎంతో కష్టపడ్డాడు. ప్రియదేని బిడ్డ, నేల మట్టుకు వంగి ఏం చేశాడు? మట్టిని తీసుకొని ఏం చేసి తన మాదిరిగా ఏం చేశాడంట? రూపాన్ని చేశాడు. చేసి ఏం చేశాడో తెలుసు? నాసికా రంధ్రంలో ఇక్కడ అన్నాడు, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా, వాని నాసికా రంధ్రంలో ఏం చేశాడంట? జీవవాయువును ఊదగా వాడేమయ్యాడంట? జీవాత్మ ఆయెను. హల్లెలూయా, హల్లెలూయా. నరుడుగా మారాడు. అతనిలో ఏమొచ్చింది? జీవము ప్లస్ ఆత్మ, జీవ ఆత్మ ఉంది అతనిలో. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేని బిడ్డ, ప్రభు మనల్ని కూడా ఈ ఆత్మ చేత నింపాడు. ప్రియ దేని బిడ్డ, ప్రభు మనం కూడా ఈ ఆత్మ చేత, జీవాత్మ చేత నింపాడు. హల్లెలూయా. జీవం మనలో ఉంది. హల్లెలూయా. జీవం మనలో ఉంది కాబట్టి మనం జీవ ఆత్మ చేత నింపబడిన మనము దేవుని కొరకు మనం నిలబడాలి. దేవుని కొరకు దేవుని జీవి దేవుని మాటలు వినే బిడ్డలుగా మనం జీవించాలి. ప్రియ దేని బిడ్డ, దేవుని కొరకు నిలబడాలి. ఎందుకంటే ఆయన ఆ జీవ వాయువును ఊదాడు మనలో. హల్లెలూయా. కలుగునుగాక కలుగునుగాక అంటే అవుతారు. కానీ ప్రభు ఎంత గొప్ప పని చేశాడో తెలుసా? నేల మట్టుకు వంగి మట్టిని తీసుకున్నాడు. ఏం చేశాడు? ఒక రూపాన్ని నుంచి వారి నాసికారంధ్రంలో ఏం చేశాడు తెలుసా? జీవవాయువును ఊదాడు. హల్లెలూయా. జీవాత్మ, నరుడు ఏమయ్యాడు? జీవాత్మగా మారిపోయాడు. హల్లెలూయా. అయితే అలాంటి దేవుడు, గొప్ప దేవుడు, తన జీవవాయువును మనల్ని ఊది ఏం చేసి మనల్ని నరులుగా చేశాడు. నారిగా నరులుగా మనం చేశారు. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక మన మీద పెట్టాడు ప్రియదేని బిడ్డ. ఒక ప్లాన్ ఉంది మన కోసం. ఆ విధంగా జీవవాయువును ఊదాడంటే మన మీద ఒక ప్లాన్, ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక, గొప్ప ప్రణాళిక మన ఎదుట ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మొదటి ఆత్మ ఆత్మ ఏంది? భ్రమపరచు ఆత్మ. రెండో ఆత్మ జీవాత్మ. మూడో ఆత్మ చూద్దాం చూడండి. మార్కు సువార్త మూడో అధ్యాయము, మార్కు సువార్త మూడో అధ్యాయం పదకొండో వచనం.
అపవిత్రాత్మలు పట్టిన వారు
ఇక్కడ మూడో ఆత్మ ఏంటి? అపవిత్రాత్మ. మూడు చదవమ్మా.
అపవిత్రాత్మలు పట్టిన వారు
అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసిరి.
ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసిరి.
మూడో ఆత్మ ఏంటి? అపవిత్ర ఆత్మ. హల్లెలూయా. అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయన చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసిరి. హల్లెలూయా. ఈ అపవిత్ర ఆత్మలు పట్టినవి యేసుప్రభుని చూడగానే ఏం చేశాడంటే గట్టిగా కేకలు వేశాడు. అందుకే దైవసేవకులు ప్రార్థన చేసినప్పుడు అపవిత్రాత్మ చేత పట్టిన వారు మామూలుగా ఉండరు, మౌనంగా ఉండరు, కేకలు వేసి. ఎందుకంటే వారిలో నిజంగా వారిలో ఏముందంటే అపవిత్ర ఆత్మ ఉంది.
ఎప్పుడైతే దేవుని ఆత్మ వారి దగ్గరకు వస్తుందో అపవిత్రాత్మ ఏమవుతుందో తెలుసా? పారిపోతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, నిలబడదు ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే దైవ సేవకులు దేవుని ఆత్మ చేత పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి ప్రార్థన చేస్తారో వారిలో ఉన్న అపవిత్ర ఆత్మ ఏమవుతుందో తెలుసా? పారిపోతుంది. వాడు మౌనంగా ఉండడు. మీరు చూడండి, చాలాసార్లు మన సంఘంలో కూడా అపవిత్ర ఆత్మ పట్టిన వారు దైవ సేవకులు ప్రార్థన చేస్తున్నప్పుడు గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ పారిపోతుంటారు. హల్లెలూయా. మొన్న ఒకసారి సాయంకాలము ఒక మన సంఘ సంఘ సభ్యులు వచ్చారు. ఇద్దరు వచ్చి వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి వచ్చారు. వాళ్ళ తల్లి కూతురుది పెళ్ళి, సో ఆమె ఇవ్వడానికి కార్డు ఇవ్వడానికి వచ్చింది. వచ్చి కూర్చుని సాయంకాలం కూర్చోబెట్టాము, ఇద్దరిని కూర్చోబెట్టాం, మాట్లాడుతున్నాం. యాక్చువల్గా ఆమె కార్డు ఇవ్వడానికి, ఇన్విటేషన్ ఇవ్వడానికి, వాళ్ళ కూతురు పెళ్ళి అయితే ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చింది. వచ్చింది దైవసేవకులు మాట్లాడుతున్నారు. మాట్లా ఏం ప్రార్థన చేయలేదు, ఏం చేయలేదు, ఉన్న ప్రా మాట్లాడుతున్నారు. మాట్లాడు సడన్గా ఏంటంటే ఆమెలో ఏముంది తెలుసా? అపవిత్రాత్మ ఉంది. సడన్గా గట్టిగా ఏడుస్తుంది, కేకలు పెడుతుంది. మేము ఏం ప్రార్థన చేయలే, ఏం చేయలే, కేవలం మాట్లాడుతున్నా. అంటే అపవిత్రాత్మ దేవుని ఆత్మ చేత పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు ముందు ఉన్నప్పుడు అపవిత్రాత్మ ఏం చేస్తే తెలుసా? కేకలు వేసి అక్కడి నుంచి పారిపోతాడు. ప్రియదేవుడు, అపవిత్రాత్మ మౌనంగా ఉండదు, కేకలు వేస్తూ గట్టిగా. ఇక్కడక్కడ మనం చూస్తున్నాం, నిజంగా అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయన చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసిరి. మన దైవ సేవకులుగా మనమే ప్రార్థన చేసిన అపవిత్రాత్మలు కేకలు వేస్తూ బయటకు వస్తే పరలోకపు తండ్రి ఆ దా పరలోకం దిగి వచ్చిన కుమారుడు నిజంగా అపవిత్రాత్మతో పట్టిన వారు ముందుంటే వారు మౌనంగా ఉంటారా? ఇక్కడ చూస్తున్నాం కదా, నిజంగా అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయన చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడు అని చెప్పుచూ కేకలు వేసిరి. హల్లెలూయా. యేసుప్రభుని చూడగానే వాడు అపవిత్రాత్మలు పట్టిన వారు ఏం చేస్తున్నారు? నీవు దేవుని కుమారుడవు. హల్లెలూయా. సాతానుకు తెలుసు, అపవిత్రాత్మకు శక్తికి తెలుసు వాడు మంచోడో చెడ్డోడో. హల్లెలూయా. వాడు అన్నీ చెప్పేస్తాడు. హల్లెలూయా. ఎదుట వారు ఏ విధంగా ఉన్నారు, ఎలాంటి ఆత్మచేత ఉన్నారో వారు డైరెక్ట్గా చెప్తారు. హల్లెలూయా. ఇక్కడ అందుకే ఆ యేసుప్రభు వారు అపవిత్రాత్మ పట్టిన వారు ఎదుట నిలబడినప్పుడు వాడు ఏం చేస్తుంది తెలుసా? నీవు కేకలు వేస్తున్న దేవుని కుమారుడు అని కేకలు వేస్తూ చెప్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈ మూడో ఆత్మ ఏంటో తెలుసా? అపవిత్ర ఆత్మ, చాలా భయంకరమైన ఆత్మ. హల్లెలూయా. అపవిత్రాత్మ పట్టినవాడు మామూలుగా ఉండడు ప్రియదేని బిడ్డ. ఆకలి ఉందా, దప్పిక ఉండదు, తినరు, నిజంగా భయంకర పరిస్థితులకు వెళ్ళిపోతూ ఉంటారు, నీరసం సన్నగా అయిపోతూ ఉంటారు, రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎప్పుడైతే నిజంగా అపవిత్రాత్మ వారిలోంచి వెళ్ళిపోతుందో వారు యొక్క నిజంగా వారి శక్తిని పొందుకుంటారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నిజంగా అద్భుతమైన శక్తిని మనకు అనుగ్రహించాడు. ఎలాంటి శక్తి తెలుసా? నిజంగా దుష్ట సాతాను మీద జయించే శక్తిని మనకు అనుగ్రహించాడు. అపవిత్రాత్మల మీద పోరాడే శక్తిని మనకు అనుగ్రహించాడు.
హల్లెలూయా. నిలబడితే చాలు అపవిత్రాత్మ శక్తి వాడు ఏమో చేస్తా విలవిల వాడేం ఏం చేసి పడిపోయి పారిపోతాడు ప్రియదేని, అరుస్తూ పారిపోతాడు. అలాంటి శక్తి ఈరోజు ప్రభు మనకిచ్చాడు. హల్లెలూయా. ఎలాంటి శక్తి అయినా సరే మన ఎదుట నిలవజాలదు, నిలవలేడు ప్రియదేని బిడ్డ. వాడు కేకలేస్తూ ఏమవుతాడు? పారిపోతాడు. హల్లెలూయా. నాలుగోదిగా మనం చూద్దాం యోహాను సువార్త, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరో వచనం.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు
ఆదరణకర్త అనగా తండ్రి నా నామున పంపబోవు పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి
సమస్తమును మీకు బోధించి
నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
నేను మీతో చెప్పిన సంగతులు అన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
అన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
హల్లెలూయా. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని. ఆదరణకర్త అనగా తండ్రి నా నామున పంపబోవు పరిశుద్ధాత్మ. నాలుగో ఆత్మ ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ. ఇది అద్భుతమైన ఆత్మ. ఈ ఆత్మ చేత మనం నింపబడాలి. అలాగే పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే నింపబడతామో దేవుని యొక్క శక్తి బలముగా మన మీద దిగి వస్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. హల్లెలూయా. అంటే అంటున్నాడు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. పరిశుద్ధాత్మను మనకి ఏం చేస్తుంది తెలుసా? జ్ఞాపకం చేస్తాడు. హల్లెలూయా. ఇది ఎవరు తెలుసా? ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు ప్రియదేని బిడ్డ. యేసుప్రభు వారు ఆ యోర్దాన్ నదిలో బాప్తిసం ఇచ్చి యోహాను ఏం చేశాడు? యేసుప్రభు బాప్తిసం ఇచ్చి యోహానుతో ఏం చేసి బాప్తిసం తీసుకున్నాడు. తీసుకుని బయటికి వస్తున్నప్పుడే పావురం అతని మీద దిగి వచ్చింది. అంటే పరిశుద్ధాత్ముడు అతని మీదకి దిగి వచ్చాడు. ఆదరణకర్తగా పరిశుద్ధాత్ముడు యేసుప్రభు వారి మీద దిగి వచ్చాడు. ఒక పావురం వల్లే దిగి వచ్చాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మనకు అందరికీ అవసరం. అలా అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ లేనివాడు నావాడు కాడు, పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి అనే ఒక మాట ఉంది. పరిశుద్ధాత్మను ఏం చేయొద్దంట? దుఃఖపరచద్దు. ఎప్పుడు దుఃఖపడతాడు తెలుసా? నువ్వు దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తుంటే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు, మూలుగుతూ ఉంటాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నాలుగో ఆత్మ పరిశుద్ధాత్మ. ఈ ఆత్మ మనందరికి కావాలి. హల్లెలూయా. ఈ ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? మనకు ఆదరణ ఇస్తుంది ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు మనం చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం, లేకపోతే మన ప్రియులు పోగొట్టుకో ఉంటాం కొన్నిసార్లు. అలాంటి పరిస్థితిలో ఈ ఆదరణకర్త మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? పరిశుద్ధాత్ముడు మనల్ని ఆదరిస్తాడు. ఎవరి వల్ల కాదు. హల్లెలూయా. మన ప్రియులు పోగొట్టుకున్నప్పుడు కొన్నిసార్లు మనం ఇంకా ఉండలేం, భయంకరమైన కన్నీళ్ళు, వేదన, దుఃఖం, మనోవేదనతో ఉంటాం. అలాంటప్పుడు మనకి ఎవరు కావాలి తెలుసా? ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు మనకు కావాలి. పరిశుద్ధాత్ముడు మాత్రమే మనల్ని ఆదరించేవాడు ప్రియదేని. లోకంలో ఎవరి ఆదరణ మనతో కాగాని పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే నింపబడతామో ఆయన దగ్గర నుంచి మనకు ఆదరణ దొరుకుతుంది.
హల్లెలూయా. ఎలాంటి పరిస్థితుల్లో దుఃఖంలో ఉన్న పరిశుద్ధాత్మ నీకు ఆదరించేవాడుగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే పరిశుద్ధాత్మ చేత నింపబడితే మనకు ఏమిస్తాడో తెలుసా? దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, శక్తినిస్తాడు, బలాన్ని ఇస్తాడు, సత్తునిస్తాడు. హల్లెలూయా. కేవలం భాషలు మాట్లాడడం, గట్టిగా ఎగిరి కేకలు వేయడమే కాదు. చాలామంది అనుకుంటారు పరిశుద్ధాత్మ చేత నింపబడితే గట్టిగా అరుస్తారు, కేకలు వేస్తారు, అన్య భాషలు మాట్లాడతారు, అది అది కూడా మాట్లాడతారు. కానీ అది మాత్రమే కాదు ప్రియదేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ చేత నింపబడితే నీకు దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు. ఎదుటి వానితో ఏ విధంగా మాట్లాడాలో నీకు దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు పరిశుద్ధాత్మను ఆదరించే వ్యక్తిగా ఉన్నాడు. ఆదరణకర్తను మనం ఆహ్వానించాలి. నిజంగా పరిశుద్ధాత్మ చేత నింపబడాలని ఆశ ఉంటే ప్రభు సన్నిధిలో అడగాలి, దేవా మీ ఆత్మ చేత నింప నింప నన్ను నా ఆత్మ చేత నింపండి అయ్యా, పరిశుద్ధాత్ముడు నా మీద దిగిరండి, మీ ఆత్మ చేత నింప నింపండి అని ఎప్పుడైతే అడుగుతావో పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. అందుకే ఆ రోజు పెంతెకోస్తు దినాన వారందరూ మేడగది మీద ఉండగానే అందరి మీదకి నూట ఇరవై ఏడు మంది మీదికి పరిశుద్ధాత్ముడు ఏమొచ్చాడు? దిగి వచ్చాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ వారందరి మీదికి, కొంతమంది మీదికి కాదు, వారందరికీ ఆశ ఉంది, పరిశుద్ధాత్మ చేత నింపబడాలని ఆశ ఉంది. అందుకే వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు బలముగా వీచే గాలి వలె వారందరి మీద దిగి వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. ఆత్మను మనం కూడా పొందుకోవాలి. ఆత్మ లేనివాడు నావాడు కాడు అన్నాడు. కాబట్టి ఆత్మచేత, పరిశుద్ధ ఆత్మచేత ఎప్పుడైతే నింపబడతామో దేవుడు మనకు సత్యాన్ని నేర్పిస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఆత్మచేత నింపబడితే మన జీవం మనకు ఏం చేస్తాడు తెలుసా? గొప్ప ఆశీర్వాదాల చేత నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటి ఆత్మ ఏంటి? ఇంకా చాలా ఆత్మలు ఉన్నాయి, టైం లేదు. మొట్టమొదటిగా ఏ ఎలాంటి ఆత్మ అంట? భ్రమపరిచే ఆత్మ. ఇది మనకు అవసరం లేదు. అవసరమా? ఎలాంటి ఆత్మ కావాలి మనకు? సత్యస్వరూపి అయిన ఆత్మ మనకు కావాలి. ఈ సత్యస్వరూపమైన ఆత్మ ఏదైతే కలిగి ఉంటామో, ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది భ్రమపరిచే ఆత్మనో, ఏది భ్రమపరిచే ఆత్మ కాదో మనం తెలుసుకుంటాం. రెండోదిగా జీవాత్మ. మూడోదిగా అపవిత్రాత్మ కావాలా? అపవిత్రాత్మ, అపవిత్రాత్మ చేత వద్దు, ఎవరికి వద్దు ప్రియది. నాలుగోదిగా పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఇంకో చివరిగా మూర్ఖత గల ఆత్మ. యెషయా గ్రంథము చివరిగా యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం చూడండి దయచేసి. పంతొమ్మిది చివరిగా పంతొమ్మిది పద్నాలుగో మాట. యెషయా గ్రంథము పంతొమ్మిది పద్నాలుగు.
యెహోవా యెహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించి ఉన్నాడు కుమ్మరించి ఉన్నాడు మత్తుడు తన వాంతిలో తూలిపడునట్లు ఐగుప్తును తన పని అంతటి విషయమై
యెహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించి ఉన్నాడు. మత్తుడు ఐగుప్తును తన పని అంతటి విషయమై వారు తూల చేసి ఉన్న ఈ ఆత్మ ఎలాంటిదో తెలుసా?
వారు తూల చేసి ఉన్నారు.
మూర్ఖత గల ఆత్మ. యెహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించి ఉన్నాడు. మత్తుడు తన వాంతితో వాంతిలో తూలి పడినట్లు ఐగుప్తును తన పని అంతటి విషయమే వారు తూల చేసి ఉన్నారు. హల్లెలూయా. ఈ ఆత్మ కూడా ఒకటి మూర్ఖత గల ఆత్మ. వారి మీదికి దేవుడు ఏం చేశాడంటే ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను ఏం చేశాడంట? కుమ్మరించున్నాడు. మత్తుగా ఉన్నవాడు, మద్యం తాగిన వాడు ఏం చేస్తాడు? ఎక్కడ పడతాడో వానికి తెలియదు కదా. ఎక్కడ పడతాడు? సరే ఇంటికి వెళ్తాడు లేదు, కాలువల దగ్గర లేకపోతే రోడ్ల సైడ్లో పడి ఉంటే వీళ్ళందరూ ఎలాంటి వారో తెలుసా? మద్య మద్యముతో మత్తులైన వారు. అలలు అలాంటి ఆత్మ ఐగుప్తు మీద ప్రభు కుమ్మరించాడంట. హల్లెలూయా. నిజంగా అంత అద్భుతమైన ఆత్మ కదా ఇది. ఐగుప్తు మీద కుమ్మరించాడు. మత్తుడు తన వాంతిలో తూలి పడినట్లు ఐగుప్తును తన పని అంతటి విషయమే వారు తూల చేసి ఉన్నారు. హల్లెలూయా. తల అయినను తోకైనను కొమ్మ అయినను రెల్లైనను ఐగుప్తులో పని సాగింపు వారు ఎవరునూ లేరు. ఎందుకో తెలుసా? వీరు మూర్ఖత గల ఆత్మ చేత నింపబడి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ చివరి ఆత్మ మూర్ఖత గల ఆత్మ ప్రభు ఐగుప్తు మీద కుమ్మరించాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతుండగా ఈరోజు నీకు ఎలాంటి ఆత్మ కావాలో ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, జీవాత్మ చేత మనల్ని నింపాడు ఆయన, పరిశుద్ధాత్మ చేత నింపాడు. హల్లెలూయా. నిజంగా పరిశుద్ధాత్మ చేత నింపబడిన మనము మనలో మనం ఏం చేస్తాం తెలుసా? ఆత్మ చేత నింపబడిన మనము దేవుని కొరకు బలముగా వాడబడాలి. ప్రియ దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ చేత మనల్ని నింపాడు కాబట్టి. పరిశుద్ధాత్మ చేత నింపబడిన మనము దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఎవరికి ఎలాంటి ఆత్మ కావాలి? భ్రమపరిచే ఆత్మ కావాలా? అపవిత్ర ఆత్మ, మూర్ఖత గల ఆత్మ వద్దు. హల్లెలూయా. మనకి ఏం కావాలి తెలుసా? జీవాత్మ కావాలి. హల్లెలూయా. అపవిత్ర పరిశుద్ధాత్మ కావాలి. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతామో దేవుని కొరకు బలమైన సాధనాలుగా మనం చే ప్రభు చేస్తాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు దేవుని కొరకు ఏమవుతారు తెలుసా? బలమైన జనాంగముగా మారుతారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుని ఒక మాట అడుగుదాం ప్రియదేని బిడ్డ, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. దేవా, మీ ఆత్మ చేతన నింపండి నైనా, పరిశుద్ధాత్మ చేతన నింపండి నైనా. మీరు నా ఆత్మ మీ నా మీదకి జీవాత్మను కుమ్మరించారయ్యా.
మీ ఆత్మ చేతను నింపినందుకు వందనాలు నాయన. ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని వాక్యం సెలవిస్తుందయ్యా. మీ ఆత్మ చేత మేము అందరం నింపబడాలయ్యా. నింపబడిన మేము మీ కొరకు బలమైన కార్యాలు చేసేవారిగా ఉండాలయ్యా. మీ కొరకునైనా తండ్రి గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసేవారిగా ఉండ ఉండాలయ్యా. మాలో ఉన్న బల భ్రమపరిచే ఆత్మను తీసివేయండి అయ్యా. మూర్ఖత గల ఆత్మను తీసివేయండి నాయన. అపవిత్ర ఆత్మను తీసివేయండి అయ్యా. పరిశుద్ధ ఆత్మ చేత మా నింపండి అయ్యా. Thank you Jesus. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధ ఆత్మ చేత మనం నింపబడాలి. జీవాత్మ చేత మనల్ని కుంభ ఆయన కుమ్మరించాడు ప్రియదేవుని బిడ్డ, నింపాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ చేత నింపబడిన నీవు దేవుని కొరకు ఏ విధంగా ఉన్నావు? భ్రమపరిచే ఆత్మ నీకు పట్టిందా? అపవిత్రాత్మ నీలోకి దూరిందా? మూర్ఖత మూర్ఖత గల ఆత్మతో నింపబడ్డావా? ఈరోజు ప్రభు అడుగుతున్న, ఒకవేళ నువ్వు భ్రమపరిచే ఆత్మ చేత నింపబడి ఉంటే నీలో ఉన్న ఆత్మను తీసివేసేసుకో ప్రియదేవుని బిడ్డ. అపవిత్రాత్మ పట్టినావేమో, అయితే అపవిత్రాత్మను నీలో నుండి తీసివేయబడాలంటే దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి దేవుని అడగాలి ప్రియదేవుని బిడ్డ. మూర్ఖత గల ఆత్మ మనకొద్దు ప్రియదేవుని బిడ్డ. నీకు ఏం కావాలి? నీకు నాకేం కావాలి తెలుసా? పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ చేత మనం నింపబడాలి. అప్పుడే మనం దేవుని ఈ లోకంలో, ఈ భయంకరమైన లోకంలో నిలబడడానికి దేవుడు శక్తిని ఇస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఆత్మ లేనివాడు నా వాడు కాడన్న మీ ఆత్మ చేత మళ్ళందరూ నింపండి అయ్యా. మీ బిడ్డలుగా మళ్ళందరినీ తయారు చేయండి నాయన. ప్రతి ఒక్కరు ప్రార్థన, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ఈ ఆత్మ నీ మీద ఉంది, నీ మీద ఉంది. భ్రమపరిచే ఆత్మ ఉందా? అపవిత్ర ఆత్మ ఉందా? లేకపోతే మూర్ఖత గల ఆత్మ నీలో ఉందా? ఒకవేళ ఆత్మ చేత నింపబడి పట్టి పీడిస్తుంటే ప్రభు ఆ భయంకర పరిస్థితి నుంచి విడుదల చేయడానికి ఇష్టపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. పరిశుద్ధాత్మను ఆహ్వానించు. ఆయన అడగతే తప్ప రాడు ప్రియదేవుని బిడ్డ. పరిశుద్ధాత్ముడు నా మీద దిగిరానంటే ఆయన ఖచ్చితంగా నా నీ మీదికి దిగి వస్తాడు ప్రియదేవుని బిడ్డ. Thank you Jesus. గొప్ప దేవా, పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. ఎంతవరకు నాతో మాతో సూటిగా మాట్లాడారయ్యా, మీకు వందనాలు. అనేక ఆత్మలు ఉన్నాయైతే గొప్ప దేవ అందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, నా జీవాత్మ చేత నింపబడాలయ్యా. ఈ లోక సంబంధమైన ఆత్మలు, అపవిత్రాత్మలు, భ్రమపరిచే ఆత్మలు, మూర్ఖత గల ఆత్మలు మాలోని తీసివేసినైనా పరిశుద్ధాత్మ చేత మనల్ని నింపి నడిపించండి నాయన. తండ్రి మీకు వందనాలు. విన్న మాటలు మా హృదయ నిరంతరంగా ఫలింపచేయండి. ఆ మాటలు దొంగలించకుండా వాని పన్నాగాలను యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి, మీ కార్యాన్ని జరిగించమని, ప్రతి హృదయంలో ఈ మాటలు భద్రపరుచుకునే వారిగా ఉండాలని సాన దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.